బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్సీ కవితను ఈడీ ఇప్పట్లో వదిలేలా లేదు. లెక్కలు తేల్చాల్సిందేనని గట్టిగా అడుగుతున్న అధికారులు. ఇప్పటికే ఈడీ సమన్లు ఇవ్వడం, విచారణ, అరెస్ట్, కస్టడీ, మళ్లీ సోదాలు, ఇలా వరుస షాకులిచ్చిన అధికారులు త్వరలో మరో కీలక నిర్ణయం పరిణామంతో తెలంగాణలోకి రాబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటి వరకు హైదరాబాద్ వేదికగా కవిత ఇంట్లో, బంధువుల ఇంట్లో వరుస సోదాలు నిర్వహించిన ఈడీ కీలక పత్రాలు స్వాధీనం చేసుకోవడం, కస్టడీలో జరిగిన విచారణలోనూ కీలక సమాచారం సేకరించినట్లుగా తెలుస్తుంది. తవ్వే కొద్దీ కవితకు సంబంధించిన లింకులన్నీ ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. అందుకే ఇంకా మరింత స్పీడ్ పెంచి నిజామాబాద్ పై ఫోకస్ పెట్టిందని ఢిల్లీ వర్గాలు చెబుతున్నాయి. లెక్కలు కూడా ఆరా తీస్తున్నారు. నిజామాబాద్లో కవితకు ఉన్న ఆస్తులెన్ని, ఏ ఏ వ్యాపారాల్లో భాగస్వామిగా ఉన్నారు, కవిత బినామీలు ఎవరు, ఇలా అన్ని కోణాల్లోనూ ఈడీ సోదాలు జరపబోతున్నట్లు లీకులు వస్తున్నాయి. అయితే ఈ మధ్య జరిగిన సోదాలలో నిజామాబాద్కు లింకులు ఉన్నాయని తెలియవచ్చింది. దీంతో కవిత ఆస్తుల వ్యవహారాలపై సెంట్రల్ ఇంటెలిజెన్స్ వర్గాలు ఆరా తీస్తున్నట్లు తెలుస్తుంది. ఇది పూర్తవగానే కవిత ఎక్కడెక్కడ వ్యాపారాలున్నాయని ఆరా తీసేందుకు ఈడీ రంగం సిద్ధం చేసిందట. అంతేకాదు, కవిత భర్త, బంధువుల ఇంట్లో కవితకు సన్నిహితంగా ఉండే వారి వివరాలను సైతం వెలికితీస్తున్నారు. ఇప్పటికే కవిత మేనల్లుడు మేక శరణ్ పేరు తెరపైకి రావడం, విచారణలో అతనెవరు అని అడిగితే ఎలాంటి సమాధానం రాకపోవడంతో ఈడీ అధికారులకు మరిన్ని సందేహాలు వస్తున్నట్లు తెలుస్తుంది. అందుకే మళ్లీ సోదాలు షురు చేయాలని ఈడీ అధికారులు భావిస్తున్నారట. మొత్తానికి చూస్తే కవిత త్వరలోనే మరో జలక్ తగలనుందని స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. చూడాలి మరి ఏమవుతుందో.